Hi to all. ఈ వీడియోలో మనం appgcet twenty twenty ఫైవ్కి సంబంధించి free seat అంటే ఏంటి, అట్లాగే fee రింబర్స్మెంట్ ఎవరికి వస్తుంది, సో fee రింబర్స్మెంట్కి ఎవరు ఎలిజిబుల్, ఎవరు ఇన్ఎలిజిబుల్, ఇన్కమ్ ఎలిజిబిలిటీ ఏంటి అనే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫస్ట్ అయితే మనకి సీట్స్ అనేవి అందరికీ తెలిసిందే, ఒకటి రెగ్యులర్, సెల్ఫ్ ఫినాన్స్, సెల్ఫ్ సపోర్ట్లో అయితే మనకి అలాట్మెంట్ అనేది జరుగుతుంది. సో free seat అంటే ఏంటంటే మీరు స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయ్యి మీకు గవర్నమెంట్ అనేది మీకు అయ్యే ఖర్చు అనేది గవర్నమెంట్ పే చేసుకోవడం, దీన్ని మీరు కంప్లీట్గా free seat అంటారు. సో free seat అంటే ఇప్పుడు రె కనిపిస్తుంది కదా, రెగ్యులర్, సెల్ఫ్ ఫినాన్స్ ఏదైతే ఉందో ఈ రెండిట్లో మీకు యూనివర్సిటీస్లో కానీ గవర్నమెంట్ కాలేజెస్లో కానీ seatallotment అనేది జరిగితే రెగ్యులర్ ఆర్ సెల్ఫ్ ఫినాన్స్లో మీకు గవర్నమెంట్ అనేది పే చేస్తుంది. సో మీరు ఎలిజిబుల్ అయితే మీకు పే చేస్తుంది. సో వాళ్ళకి ఎవరికైతే ఈ రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్లో fee రింబర్స్మెంట్కి ఎలిజిబుల్ seatallotment అనేది అవుతుందో వాళ్ళు ఫ్రీ సీట్ని గెయిన్ చేసుకుంటారు. అర్థమైందా? సో సెల్ఫ్ సపోర్ట్లో ఎవరికైతే అలాట్మెంట్ అనేది అవుతుందో వాళ్ళు ఎవరికి free seat అనేది రాదు. వచ్చే seat అనేది ఒక పేమెంట్ seat లెక్కే అనమాట. సో దానికి అయ్యే ఖర్చు అంతా కూడా వాళ్ళే పెట్టుకోవాలి. అదే fee రింబర్స్మెంట్కి ఎలిజిబుల్ అయ్యి మీకు రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్లో కనుక seat అనేది వస్తే మీరు అడ్మిషన్ టైంలో పే చేసుకోరు, ట్యూషన్ fee అనేది హాస్టల్కి అనేది కట్టుకోవాలి. సెల్ఫ్ సపోర్ట్లో కనుక మీకు అలాట్మెంట్ అనేది అయితే మీరు మాత్రం అడ్మిషన్ టైంలోనే ట్యూషన్ fee పే చేసుకోవాలి. అట్లాగే మీరు హాస్టల్ జాయిన్ అవ్వాలనుకుంటే హాస్టల్కైనా కానీ దానికైనా కానీ పే చేసుకోవాలన్నమాట. సో మనకి ఇక్కడ అదే చెప్తున్నారు చూడండి, ఇక్కడ ఏ పాయింట్లో the candidates who are admitted under self support payment seats special category are not eligible for government schemes. అర్థమైనా? స్పెషల్ కేటగిరీ అంటే ఏంటంటే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు, రిటైర్డ్ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉంటారు కదా, సో వాళ్ళ స్టూ వాళ్ళ చిల్డ్రన్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది కానీ ఇట్లా fee రింబర్స్మెంట్ అయితే మాత్రం రాదనమాట. సో ఆ పాయింట్ అనేది ఇక్కడ చెప్తున్నారు. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే free seat అంటే fee రింబర్స్మెంట్కి ఎలిజిబుల్ అయ్యి గవర్నమెంట్ ఆర్ గవర్నమెంట్ కాలేజ్ కానీ university లో కానీ రెగ్యులర్ ఆర్ సెల్ఫ్ ఫినాన్స్ కింద మీకు seat అనేది అలాట్ అయితే వాళ్ళకి వచ్చే సీట్ని free seat అంటారు. అర్థమైందా? అదే ప్రైవేట్ కాలేజ్ కానీ ప్రైవేట్ university కానీ ఎక్కడన్నా కానీ మీకు seat అనేది వస్తే మాత్రం మ్యాక్సిమం మీకు fee రింబర్స్మెంట్ అనేది రాదు. సో ఎందుకంటే అది పేమెంట్ seat కింద పోతుంది కాబట్టి, సెల్ఫ్ సపోర్ట్ seat కిందకి వెళ్తుంది కాబట్టి మీకు fee రింబర్స్మెంట్ రాదు, అది free seat అవ్వదు. సో ఇప్పుడు ఏంటంటే మన తర్వాత fee రింబర్స్మెంట్ ఎవరి ఎవరికి వస్తుంది, అట్లాగే ఆ ఎలిజిబిలిటీస్ కోసం అయితే మాట్లాడుకుందాం. సో మీరు మీకు ఆల్రెడీ మీకు డిగ్రీలో కనుక fee రింబర్స్మెంట్ వస్తుంది అంటే మీకు దానికోసం ఐడియా ఉంటుంది. సో మనకి జ్ఞానభూమి పోర్టల్ అనేది మనకు ఒకటి ఉంది, దాంట్లో మనం చెక్ చేసుకుంటాం మనకి ఎంతవరకు ఎంత fee రింబర్స్మెంట్ అనేది పడింది అనే దానికోసం మనం చూసుకుంటాం. లాస్ట్ పడిన వాటిని క్లియర్ చేసుకుంటే ఇప్పుడు పీజీకి మనకి మళ్ళీ sholorship అనేది వస్తుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు జ్ఞానభూమి పోర్టల్లోకి వచ్చేసేయండి. జ్ఞానభూమి పోర్టల్లోకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ వెబ్సైట్లో ఫస్ట్లో ఉంది post matric scholarship R T F M T F అని, దీని మీద క్లిక్ చేయండి. మీరు ఇంతకుముందు కనుక లాగిన్ అవ్వకపోతే స్టూడెంట్ ఫస్ట్ రిజిస్ట్రేషన్ కింద క్లిక్ చేసి మీరు ఆధార్ డీటెయిల్స్తో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీరు ఇప్పుడే చేసుకోండి. మీకు మీరు లాస్ట్గా మీకు ఎంతమంది ఎంత అమౌంట్ అనేది పడింది అనేది మీకు చూపిస్తుంది. లాగిన్ అయిన తర్వాత మీరు చూసుకోండి. ఇక నుంచి అయినా తర్వాత fee రింబర్స్మెంట్కి ఎలిజిబుల్ అయిన వాళ్ళకి ఇక్కడ మీకు ఈ వెబ్సైట్తో పని ఉంటుంది. తర్వాత మీకు fee రింబర్స్మెంట్ పడిందా లేదని మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఎలిజిబిలిటీస్ కోసం చూసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఫస్ట్ స్కీమ్ కోసం ముందుగానే ఇక్కడ మనకి ఇచ్చారనమాట. సో మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ వాళ్ళకైతే మాత్రం ఏ కోర్స్ వాళ్ళకైనా కానీ మనకి మీరు fee రింబర్స్మెంట్కి ఎలిజిబుల్ అయితే మాత్రం fee రింబర్స్మెంట్ అనేది పడుతుంది. సో మనకి fee రింబర్స్మెంట్ కూడా టూ కేటగిరీస్ కింద అయితే డివైడ్ చేశారు. ఒకటి ఆర్టీఎఫ్, తర్వాత ఎంటీఎఫ్ అనమాట. సో ఆర్టీఎఫ్ అనేది ఏంటంటే మనకి ట్యూషన్ fee ఏదైతే ఉంటుందో ఆ ట్యూషన్ fee అంతా కూడా మనకి గవర్నమెంటే పే చేస్తుంది. సో ఆ ట్యూషన్ fee అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారు చూడండి, credited to the respective college account on behalf of students. అంటే మీరు ఏ కాలేజ్ ఏ university లో జాయిన్ అవుతారో ఆ university యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే మాత్రం మీ ట్యూషన్ fee అనేది క్రెడిట్ అవుతుంది. సో మేము ఇప్పుడు ఏయూలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాం. సో మాకైతే ట్యూషన్ fee అనేది పడింది. ఇంకా ఎంటీఎఫ్ అనేది ఏదైతే ఉందో హాస్టల్కి అట్లాగే ఫుడ్కి మెయింటెనెన్స్ ఏదైతే ఉందో అదైతే మాత్రం పడలేదు ఇంకా మాకైతే. కానీ దీనికి సంబంధించి ట్వంటీ కే అనేది పడాల్సి ఉంది. సో ఆర్టీఎఫ్ అంటే ట్యూషన్ fee, ఎంటీఎఫ్ అంటే మాత్రం మనకు మెయింటెనెన్స్ ట్యూషన్ fee అనమాట. సో ఈ రెండు కూడా మనకి ఎవరైతే దీనికి ఎలిజిబుల్ అవుతారో fee రింబర్స్మెంట్కి ఇవి రెండు కూడా పడతాయి. సో మీకు ట్యూషన్ fee మీ కోర్స్కి సంబంధించి ఎంత ఉంటుందో ఆ అమౌంట్ మొత్తం కూడా కాలేజ్ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది. సో ఈ మెయింటెనెన్స్ ట్యూషన్ fee ఏదైతే ఉందో ఇదైతే మాత్రం మనకి మన మదర్ అకౌంట్కి అయితే క్రెడిట్ అవుతుంది అనమాట. ఓకేనా? మన మదర్ అకౌంట్ మన తర్వాత కాలేజీలో మనం fee రింబర్స్మెంట్కి అప్లై చేసుకున్నప్పుడు మనం ఈ డీటెయిల్స్ అన్నీ ఇస్తాము. అప్పుడు మీకు అర్థమవుతుంది. మీరు జాయిన్ అయిన తర్వాత మీకు తర్వాత ఫర్దర్ ప్రాసెస్ ఉంటుంది. సో ఆర్టీఎఫ్ అయితే డైరెక్ట్ కాలేజ్ అకౌంట్కి పడుతుంది, ఎంటీఎఫ్ అయితే మన మదర్ అకౌంట్కి పడుతుంది. ఓకేనా? అర్థమైందా? సో ఇప్పుడు ఎవరు ఎలిజిబుల్ అనేది చూద్దాం. ఇక్కడ మనకి ఇచ్చారు who are eligible అని. ఇక్కడ చూసుకుంటే మనకి first all students pursuing polytechnic, I T I and degree and above level courses in government aided private colleges affiliated to state universities boards. So private college అని ఇచ్చారులే కానీ మ్యాక్సిమం ప్రైవేట్ కాలేజీలు అన్నీ కూడా సెల్ఫ్ సపోర్ట్ సీట్స్ కిందకి వెళ్ళిపోతాయి కాబట్టి వాటికి fee రింబర్స్మెంట్ అని రాదు. కానీ గవర్నమెంట్ కాలేజెస్ అట్లాగే గవర్నమెంట్ యూనివర్సిటీస్కి మాత్రమే fee రింబర్స్మెంట్ వస్తుంది. ఓకేనా? ఇక్కడ సెకండ్ పాయింట్ చూడండి, day scholar students, students in college attached hostels and department attached hostels. So ఎవరు ఈ సో హాస్టల్స్లో ఉన్నా కానీ డే స్కాలర్ అయినా కానీ మనకి fee రింబర్స్మెంట్ అనేది ఎలిజిబుల్ అయితే మాత్రం మనకి వచ్చేస్తుంది. దీనికి సంబంధించి మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనే అటెండెన్స్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇది కనుక లేకపోతే మాత్రం మనకి ఆ అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వదు. తర్వాత ఇన్ఎలిజిబుల్ స్టూడెంట్స్ ఎవరు అని చెప్పి చూసుకుంటే మనకి ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చారు చూడండి. The students are following categories are not eligible for the for availing the schemes. First వచ్చేసి ఇందులో studying in private universities, deemed universities. తర్వాత pursuing correspondence distance education, admitted under management spot quota. So ఈ ఈ కేటగిరీస్ కింద ఎవరికైతే అలాట్మెంట్ అనేది అవుతుందో వాళ్ళకైతే మాత్రం fee రింబర్స్మెంట్ అనేది రాదు రాదు సో ఇప్పుడు ఇన్కమ్ డీటెయిల్స్ చూద్దాం. ఇన్కమ్ ఎలిజిబిలిటీలో చూసుకుంటే the total family annual income to be less than or equal to two point five lakhs. So మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటుంది. సో మనం మన sholorship అనేది తీసుకోవాలంటే మనం web counselling web counselling registration టైంలోనే మనం మన ఇన్కమ్కి సంబంధించి సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేయాలి, అప్లోడ్ చేయాల్సి ఉంటుంది వెబ్సైట్లో. సో ఆ సర్టిఫికేట్లో మనకి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కంటే తక్కువ అయితే మాత్రం ఉండాలన్నమాట. సో ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఈ ఇయర్ది అయి ఉండాలి. అంటే ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ది కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఆ ఇన్కమ్ సర్టిఫికేట్లో టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కంటే తక్కువ ఉండాలి. సో ఇది కనుక ఉంటే మాత్రం మీకు fee రింబర్స్మెంట్ కింద కన్సిడర్ చేసి ఇచ్చేస్తారు అనమాట. సో మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి మన రెవెన్యూ డిపార్ట్మెంట్లో మనకి ఇటు మన ల్యాండ్ డీటెయిల్స్ ఉంటాయి. సో వాటికి సంబంధించి ఈ ల్యాండ్ డీటెయిల్స్ కనుక మనకి మ్యాచ్ అవ్వకపోతే మాత్రం మనకి fee రింబర్స్మెంట్ అనేది రాదు. ఇక్కడ దానికి సంబంధించి కూడా ఇచ్చారు చూడండి. టెన్ ఏకర్స్ వచ్చేసి వెట్ ల్యాండ్, తర్వాత twenty five acres of dry land. ఇంతకన్నా ఎక్కువ ఎక్కువ ఉంటే మాత్రం మనకైతే మాత్రం రాదనమాట fee రింబర్స్మెంట్ అనేది. అది మనకి సో ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది కదా, సో మనకి అది మన ఇన్కమ్ సర్టిఫికేట్ కొట్టంగానే మనకు వచ్చేస్తుంది, మన క్యాస్ట్ సర్టిఫికేట్, ఇంకా మన మన డేటా మొత్తం వాళ్ళ దగ్గర ఉంటుంది. సో ఓకేనా. ఒకవేళ మీరు అప్లై చేసి తర్వాత ల్యాండ్ డీటెయిల్స్ దగ్గర కూడా రిజెక్ట్ అవ్వచ్చు, మీకు ఆ ఛాన్స్ కూడా ఉంటుంది. తర్వాత పాయింట్ చూద్దాం. No member of the family should be a government employee, pensioner. The social welfare department. అంటే మన ఫ్యామిలీలో మాత్రమే ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది ఉండకూడదు అనమాట. మనం గవర్నమెంట్ ఎంప్లాయ్ చిల్డ్రన్ కనుక అయితే మాత్రం మనకి fee రింబర్స్మెంట్ అనేది రాదు. ఓకేనా. అట్లాగే మనకి ఫోర్ వీలర్ అనేది కూడా ఉండకూడదు. అట్లాగే మన ట్యాక్స్ పేయర్ కూడా అయి ఉండకూడదు. మన ఫ్యామిలీలో ఎవరు కూడా ట్యాక్స్ పేయర్ అయి ఉండకూడదు. అట్లాగే ఇక్కడ చూడండి, మనకి ఆ family who owns no property or less than fifteen hundred square feet of built up area in urban urban. So అంటే మనకి అర్బన్ ఏరియాలో మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ కంటే కూడా తక్కువ అయితే మాత్రం ఉండాలన్నమాట. తక్కువ ఉంటే మనకి ఇది ఎలిజిబిలిటీ అనేది ఇస్తాడు.
అర్థమైందా? సో ఇన్కమ్ డీటెయిల్స్ మాత్రం వచ్చేసి మనకి ఇవి. ఒకవేళ కనుక మీకు ఇప్పుడు అర్థం కాకపోయినా కూడా మళ్ళీ ఒకసారి మీరు వెబ్సైట్లోకి వచ్చి చూసుకోండి. సో మ్యాక్సిమం అర్థమయ్యే ఉంటుంది. ఇన్కమ్ సంబంధించి ఈ ఎలిజిబిలిటీస్ అనేవి ఉండాలి, ఓకేనా? మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ వీటి కోసం రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ కోసం నేను ఇంకో వీడియో చేస్తాను. సో ఎలిజిబిలిటీస్ అయితే ఇవి. ఇన్ఎలిజిబిలిటీస్ ఇన్ఎలిజిబుల్ స్టూడెంట్స్ ఎవరు అనేది కూడా ఇక్కడ మనం చూసాము. సో మనకి Scholarship ఎట్లా ఉంటుంది, fee రింబర్స్మెంట్ ఎవరికి వస్తుంది, fee రింబర్స్మెంట్లో ఇన్ఎలిజిబుల్ ఎవరు, సో దానికి ఇన్కమ్ డీటెయిల్స్ ఏంటి అనేది మన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఇప్పుడు మనం చూసామన్నమాట. సో అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Free seat అంటే ఏంటి, Free seat అంటే ఏంటి, అట్లాగే fee రింబర్స్మెంట్ ఎవరికి వస్తుంది, సో fee రింబర్స్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అర్థమైనాయి అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కింద కమెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కమెంట్కి రిప్లై ఇస్తాను.